3వ అధ్యాయము 10వ వచనం చదువుకున్నట్లయితే, 3వ అధ్యాయం 10వ వచనంలో దీనిని బట్టి దేవుని పిల్లలెవరు, అపవాది పిల్లలెవరు తేటబడును. నీతిని జరిగించని ప్రతివాడును, తన సహోదరుని ప్రేమింపని ప్రతివాడును ఎవరు కాదటండి? మనము నీతిని జరిగించకపోతే, నీతినే గనక జరిగించేవారు కాకపోయినట్లయితే, నీతిని జరిగించేవారు కాకపోయినట్లయితే ఎవరమవుతున్నామండి అని అంటే అండి, దేవుని పిల్లలము కాము. నీతిని జరిగించు, నీతిని జరిగించు. దేవుని రాజ్యము నీతితోనే మొదలవుతుంది. దేవుని రాజ్యమును ప్రభు ఏం చెప్పారండి? మొదట నా నీతిని రాజ్యమును వెతకడి, అప్పుడు అవన్నీ మీకు దొరుకు. మొదట నా నీతిని వెతకండి, సమాధానం కావాలి. యాకోబు పత్రిక 3వ అధ్యాయము 18 వచ్చింది. యాకోబు పత్రిక 3వ అధ్యాయం 18 వచ్చింది. నీతి ఫలము, అమ్మ నీతి ఫలము సమాధానము చేయి వారికి సమాధానం అనేది ఏం చేయబడుతుంది అంటే, నీతి ఎవరైతే కలిగి ఉంటారో దేవుని సంకల్పంలో మరొక భాగము నీతి. నీతికి ఫలము ఉన్నదే. నీతికి ఫలం ఏంటంటే అండి సమాధానం. యేసు ప్రభు వారు కొండ మీద ప్రసంగం చేశారు. ఏమైనా ప్రసంగం చేశారంటే అండి, ఏమైనా ప్రసంగం చేశారండి? సమాధానపరచువారు ధన్యులు, వారు ఏం చేయబడతారు? సమాధానపరచబడుతురు, సమాధానపరచబడుదురు, సమాధానపరచబడుదురు, సమాధానపరచబడుదురు. నువ్వు సమాధానపరచబడాలి, నేను సమాధానపరచబడాలి. ఇది ఎవరి ద్వారా మాత్రమే జరుగుతుందంటే అండి, నీతి. నీలో నీతి ఉంటే నీ కుటుంబంలో, నీ ఇంట్లో, నీ జీవితంలో సమాధానం ఉంటుంది, సమాధానం ఉంటుంది. పరిశుద్ధాత్మ యందలి ఆనందం. పరిశుద్ధాత్మ యందలి ఏం కావాలటండి? తెసలోనికి రాసిన మొదటి పత్రికలో, తెసలోనికి రాసిన మొదటి పత్రికలో 2వ అధ్యాయం 20 వచనంలో, నిశ్చయముగా మీరే మా మహిమయు, అసలు మీరే మాకు మహిమ, ఆనందం. దేవుని రాజ్యం అంటే నీతి, సమాధానమును, పరిశుద్ధాత్మ యందలే ఆనందం.